Tollywood star hero mega power star Ram Charan ఈ సంక్రాంతికి మన ముందుకు గేమ్ చేంజర్తో వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా సంక్రాంతికి అనుకున్న స్థాయిలో ఆడలేదు. దాదాపు నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్తో ఈ సినిమా పాన్ ఇండియా వ్యాప్తంగా రిలీజ్ అయింది. కానీ ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో రెండు వందల కోట్లు కూడా కలెక్ట్ చేయలేకపోయింది. దీంతో game changer cinema utter flop అని చాలామంది అన్నారు. దీంతో mega power star Ram Charan నటనపై ఆయన విమర్శలు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో mega power star Ram Charan మరొక సినిమాపై టార్గెట్ చేశారట అభిమానులు. ఈ సినిమా అయినా ఖచ్చితంగా హిట్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నారట. అదే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆర్సీ సిక్స్టీన్ మూవీతో ఆయన రానున్నారు. బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఈ సినిమా రానున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమాపై తాజాగా డైరెక్టర్ సుకుమార్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan ఒక సినిమాతోనే వెనక్కి వెళ్ళలేడు. చాలామంది కుట్ర పన్ని గేమ్ చేంజర్ సినిమాని అలా చేశారని నాకు తెలిసింది. ఇది చాలా దారుణం. ఆర్సీ సిక్స్టీన్ మూవీతో వస్తున్నాం, అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఈ సినిమా ఎట్టి పరిస్థితుల్లో లీక్ అవ్వదు. ఈ సినిమాతో ప్రపంచ రికార్డును బద్దలు కొట్టే దమ్మున్న హీరో మన రామ్ చరణ్తో వస్తున్నాం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సుకుమార్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు బుచ్చిబాబు సానా డైరెక్షన్ వహిస్తున్న ఈ ఆర్సీ సిక్స్టీన్ మూవీలో రామ్ చరణ్ ఒక యువకుడి పాత్రలో నటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ కార్యక్రమాలు ఇటీవలే మొదటి షెడ్యూల్ మైసూర్లో ప్రారంభమైన విషయం తెలిసిందే. దానికి సంబంధించిన ఫోటోలు ఇప్పటికే నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి.